కొన్ని వందల సంవత్సరాల క్రితం దట్టమైన పొగమంచుకు పెట్టింది పేరు మల్లేశ్వరం గ్రామం. అక్కడ రాత్రి చీకటి కాదు, కమ్ముకున్న మంచే అతిపెద్ద భయం. ఎందుకంటే ఆ మంచు తెరల వెనుకనుంచే అతడు వచ్చేవాడు, Kagada Manishi. పాతకాలం నాటి గ్రామం, చుట్టూ దట్టమైన పొగమంచు, చీకటిలో మినుకుమినుకుమనే ఇళ్లదీపాలు. ఇది మల్లేశ్వరం. అదో చరిత్ర, అదో రహస్యం. ఇక్కడ మంచు కేవలం నీటి ఆవిరి కాదు, అదొక నిశ్శబ్దపు పెనుభూతం. చలికాలం వచ్చిందంటే రాత్రులు శాశ్వతంగా సాగుతున్నట్లు అనిపించేవి. అందరూ ఆ మంచునే చూసేవారు. కాని దాని వెనుక దాగియున్న భయంకరమైన నిజం గురించి మాత్రం పెదవి విప్పేవారు కాదు. ఆ రహస్యమే Kagada Manishi కథ. కేవలం అమావాస్య రోజుల్లో దారి తెలియని చీకటి అలుముకున్నప్పుడు తన చేతిలో ఒకే ఒక్క మండుతున్న కాగడా పట్టుకుని అతడు కనిపించేవాడు. పెద్దల మాటల్లో ఆ కాగడా మనిషిని చూసినవారు లేదా దారి దాటినవారు మళ్లీ ఆ గ్రామంలో కనిపించేవారు కాదు. వారి ఆత్మలు అతని కాగడా నూనెలో చిక్కుకొని శాశ్వతంగా అదృశ్యమయ్యేవని గ్రామస్తులు నమ్మేవారు. అగ్నిగుండం చుట్టూ భయంగా కూర్చున్న గ్రామ పెద్దలు, వారి మధ్యలో అలాంటి పుకార్లను నమ్మని యువకుడు ఒకడు ఉండేవాడు. అతడే సిద్ధయ్య. ఇరవై రెండేళ్ల బలంగా సాహసాలకు ప్రశ్నించడానికి వెనుకాడనివాడు. అతడు పెద్దలు గుసగుసలాడే ఈ కాగడా మనిషి కథను చాలాసార్లు విన్నాడు. భయపడటం పక్కన పెడితే అతనికి తీవ్రమైన ఉత్సుకత. ఈ కథ కేవలం పిల్లలను భయపెట్టడానికి చెప్పే కట్టుకథ, లేక నిజంగా అలాంటి మనిషి ఉన్నాడా అని తెలుసుకోవాలని అతడు ఆతృతగా ఉండేవాడు. ఒకనాటి రాత్రి. ఆ రోజు మంచు మామూలుగా లేదు. ఆకాశంలో నక్షత్రాలు కాదు కదా, చంద్రుడి వెలుగు కూడా నేలకు చేరలేదు. తన ధైర్యాన్ని పరీక్షించుకోవడానికి ఇదే సరైన సమయమని సిద్ధయ్యకు అనిపించింది. పొగమంచులో అస్పష్టంగా కనిపిస్తున్న పాత ఇల్లు. సిద్ధయ్య బయటకి అడుగులు వేశాడు. వీధులు నిర్మానుష్యంగా ఉన్నాయి. పొగమంచు దేనినీ స్పష్టంగా కనిపించనీయకుండా ఒక తెల్లటి తెరలా కప్పేసింది. వాతావరణం అసహజమైన నిశ్శబ్దంతో నిండి ఉంది. సిద్ధయ్య నడుస్తుంటే తడిసిన రాళ్లపై అతని అడుగుల చప్పుడు భయానకంగా వినిపించింది. సిద్ధయ్య వెన్నులో వణుకు మొదలయ్యింది. ముందుకు వెళ్లే కొద్దీ మంచు దట్టంగా పెరుగుతున్నట్లు అనిపించింది. అది సిద్ధయ్యను చుట్టుముట్టి దారిని అస్పష్టం చేస్తోంది. గుండె వేగం పెరుగుతున్నా భయాన్ని పక్కకు నెట్టే ప్రయత్నం చేశాడు. అదంతా నా భ్రమే, పొగమంచు చేస్తున్న మాయ అని మనసులో చెప్పుకున్నాడు. కాని అప్పుడతడు దాన్ని విన్నాడు. మసగగా, దాదాపు గాలిలో కలిసిపోయేలా వినిపించే ఒక శబ్దం. ఒక జ్వాల గాలిలో ఆడుతున్న శబ్దం. ఒక్కసారిగా నిశ్చేష్టుడైపోయాడు. గొంతులో ప్రాణం పోయినట్లనిపించింది. సిద్ధయ్య స్తంభించిపోయాడు. ఆ శబ్దం ఎక్కడినుంచి వస్తుందో తెలుసుకోవాలని ప్రయత్నించాడు. అప్పుడు ఆ దట్టమైన మంచు తెరల మధ్య చూశాడు. ఒక మసగా మినుకుమినుకుమనే కాంతి. అది సుదూరంగా ఊగుతున్న పొగమంచులో అస్పష్టంగా కనిపిస్తోంది. భయం, ఉత్సుకత కలిసి అతని మెదడును స్తంభింపజేశాయి. కాని ఆ కాగడా కాంతి ఆకర్షణను అతడు తట్టుకోలేకపోయాడు. అతని కాళ్లు దాదాపు వాటంతటావే ఆ వెలుగువైపు కదిలాయి. చీకటి నీడలాగా కాగడా మనిషి ఆకారం. కాగడా మాత్రమే ప్రకాశవంతంగా మండుతోంది. దగ్గరయ్యే కొద్దీ ఆ కాగడాను పట్టుకున్న వ్యక్తి రూపాన్ని సిద్ధయ్య గుర్తించగలిగాడు. పొడవైన నీడలాంటి ఛాయాచిత్రం. ముఖం గాఢమైన చీకటిలో దాగి ఉంది. చాచిన చేతిలో కాగడ భయంకరంగా మండుతోంది. సిద్ధయ్య గుండె వేగంగా కొట్టుకునే శబ్దం, చల్లటి గాలి వీచిన శబ్దం. చుట్టూ ఉన్న గాలి మరింత చల్లబడింది. ఇప్పుడు మంచు దట్టంగా మారి దృష్టిని పూర్తిగా అడ్డుకుంటోంది. వెనక్కి పరిగెత్తాలని సిద్ధయ్య అనుకున్నాడు. కాని అతని శరీరం మాట వినలేదు. అతని కాళ్లు కాగడా మనిషి దగ్గరికే అతన్ని తీసుకువెళ్లాయి. ఆ వ్యక్తి కదలలేదు, మాట్లాడలేదు, సమాధిలా నిశ్శబ్దంగా ఉండిపోయాడు. అతని ముఖం కేవలం చీకటితో నిండిపోయింది. సిద్ధయ్య దగ్గరకు రాగానే కాగడా మనిషి తన కాగడాను అతని వైపుకు చాపాడు. ఆ జ్వాల సిద్ధయ్య విస్తారమైన భయంతో నిండిన కళ్లలో ప్రతిబింబించింది. కాగడా జ్వాల ఒక్కసారిగా పెరగడం, సిద్ధయ్య గడ్డకట్టుపోవడం. అకస్మాత్తుగా కాగడా జ్వాల సాధారణం కన్నా మూడు రెట్లు ప్రకాశవంతంగా మండింది. సిద్ధయ్య తన సిరల్లో ఒక మండుతున్న చలిని అనుభవించాడు. అతడక్కడే గడ్డకట్టుపోయాడు. కదలలేకపోయాడు. ఊపిరి కూడా తీసుకోలేకపోయాడు. అతని ప్రాణం అతని శరీరం నుంచి బలవంతంగా లాగబడుతున్నట్లుగా అనిపించింది. అతని దృష్టి అస్పష్టంగా మారింది. అతని ఆత్మ ఆ కాగడా జ్వాలలోకి లాగబడింది. చుట్టూ ఉన్న ప్రపంచం అంతులేని చీకటిలోకి జారిపోయింది. ఆ చివరి చీకటి అలుముకునే ముందు సిద్ధయ్య చూసిన అంతిమ దృశ్యం కాగడా మనిషి ముఖం, లేదా ముఖం లేకపోవడం. ఆ నీడలాంటి తల క్రింద ఏ ఆకారమూ లేదు, కేవలం శూన్యం. అది అన్ని వెలుగునూ మింగేసే ఒక లోతైన రంధ్రం.
Kagada Manishi చీకటిలోకి అదృశ్యమవడం. మరుసటి రోజు ఉదయం దట్టమైన మంచు. Kagada Manishi వెనుదిరిగాడు. అతని కాగడా ఇప్పుడు మునపటికన్నా ప్రకాశవంతంగా మండుతోంది. సిద్ధయ్య తుదిశ్వాస యొక్క నిశ్శబ్ద ప్రతిధ్వనిని మాత్రమే మిగిల్చి అతడు పొగమంచులోకి అదృశ్యమయ్యాడు. గ్రామ రావిచెట్టు పీఠం దగ్గర కొత్తగా మండుతున్న కాగడ. మరుసటి రోజు ఉదయం గ్రామం దట్టమైన మంచుతో మేల్కొంది. గ్రామస్తులు వారి దైనందిన కార్యాలు చేస్తుండగా దేవాలయం పీఠం వద్ద ఒక వింత గమనించారు. ఒక కొత్త కాగడ, స్థిరంగా కదలికలేని జ్వాల. దాని నుండి నూనె నెమ్మదిగా కారుతోంది. ప్రతి చుక్కా కన్నీటిలా మెరుస్తోంది. సిద్ధయ్య అదృశ్యం గురించి అందరూ గుసగుసలాడుకున్నారు. కాని కొత్తగా వచ్చిన ఆ కాగడా గురించి మాత్రం ఎవరూ బిగ్గరగా మాట్లాడలేదు. ఎందుకంటే వారి భయం ఏమిటో వారికి తెలుసు. ఆ కాగడా నూనెలో చిక్కుకున్న ఆత్మల గురించే వారు వణికిపోయేవారు. అందుకే Kagada Manishi కథ ఆనాటి నుండి తరతరాలుగా కొనసాగుతూనే ఉంది. రాత్రివేళ మంచు కమ్ముకున్న గ్రామం, మసగా కనిపిస్తున్న Kagada Manishi నీడ. రాత్రి చీకటిపడి మంచు గ్రామాన్ని కమ్మేసినప్పుడు కొందరు గ్రామస్తులు చెబుతారు, తాము మసగ మంట యొక్క కళకళ శబ్దాన్ని వింటామని, పొగమంచుగుండా కదులుతున్న ఆ నీడలాంటి మనిషిని చూస్తామని, అతను కొత్తగా చేరిన ఆత్మకాంతితో మండుతున్న కాగడాను మోస్తుంటాడని. ఆ క్షణాలలో గ్రామస్తులు తమ తలుపులు గట్టిగా లాక్ చేసుకుని, కిటికీలను మూసుకొని, Kagada Manishi తమ వీధిని దాటి వెళ్లాలని, ఆ రాత్రికి తమ ప్రాణాలు దక్కాలని ప్రార్థించుకునేవారు. ఆ Kagada Manishi కథ నిజమా లేక కేవలం ఒక కట్టుకథ? మీరే నిర్ణయించుకోండి.